హాయ్, హలో, నమస్తే, welcome to food stories. So మనం ఫుడ్ స్టోరీస్లో భాగంగా ప్రతి వారం హైదరాబాద్లోని ఎన్నో రెస్టారెంట్స్ తిరుగుతూ టేస్టీ టేస్టీ ఐటమ్స్ని మీకు పరిచయం చేస్తున్నాం కదా. సో ఈ రోజు కూడా జాతర జూబ్లీ హిల్స్లోని జాతర రెస్టారెంట్స్కి నేను వచ్చేసాను. సో మనం ఇప్పుడు ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం అనమాట. సో ఈ ఎంట్రన్స్ దగ్గర చూస్తే అంబియన్స్, మనకి ఏ రెస్టారెంట్కైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ అంబియన్స్ చాలా ఇంపార్టెంట్. ఇంటీరియర్స్ మీద ఇంటీరియర్స్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటారు. సో అలా మనకి ఎంట్రన్స్లో చూస్తే మనకి రాజస్థానీ ఐడల్స్ మనకు కనిపిస్తాయి. సో వీటితో welcome చెప్పారు. అట్ the same time మనము ఇక్కడికి రాగానే అట్రాక్ట్ చేసేది ఈ లైట్స్. సో ఈ లైట్స్ చూసారా, కదులుతూ ఉన్నాయి. మనకి ఊళ్ళలో మనకి బావుల దగ్గర కదులుతూ ఉంటాయి కదా, అలా కదులుతున్నాయి. ఎంత బాగున్నాయి కదా. సో ఫస్ట్ ఎంట్రన్స్లోనే వీటితో welcome చెప్పేశారు. వెళ్దామా లోపలికి? చలో. సో లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు కనిపిస్తుంది అసలు సిసలైన జాతర. సో పైన చూసారా, మనము జాతరలోనో స్కూల్లోనో ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు ఇలా కట్టేవాళ్ళం కదా స్కూళ్ళలో అప్పట్లో. సో అవన్నీ కనిపిస్తున్నాయి, లైట్స్ కనిపిస్తున్నాయి. జాతర స్టైల్ ఎలా ఉంటుంది అనేది ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మనం చూడాల్సింది సైకిల్. సో మనం జాతరకి వెళ్ళేటప్పుడు ఊళ్ళలో ఉన్నప్పుడు ఈ సైకిల్స్ మీద జాతరకి వెళ్ళేవాళ్ళం, సినిమాలకు వెళ్ళేవాళ్ళం. సో ఆ సైకిల్ అంబియన్స్ కూడా ఇక్కడ పెట్టారనమాట. సో మనం జాతరలో ఇప్పటి వరకు అంబియన్స్ని చూసేసాం. వచ్చిన ఎవరైతే మనకి కస్టమర్స్ ఉన్నారో ఆ కస్టమర్స్ ఏ ఏ ఐటమ్స్ని ఎక్కువగా అడుగుతున్నారు, దేనికి ఎక్కువగా రివ్యూస్ ఇచ్చారు, అండ్ మెయిన్గా మనకి ఈరోజు ఏ ఏ ఐటమ్స్ని చూపించబోతున్నారు. సో పాండు గారు మనతో పాటు ఉన్నారు, షెఫ్, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే పాండు గారు.
నమస్తే మేడం.
సో ఈరోజు ఇక్కడ ఏ ఏ ఐటమ్స్ని మాకు చూపించబోతున్నారు?
ఇది వచ్చి కొడంగల్ కోడి పకోడా మేడం.
కొడంగల్ కోడి పకోడి.
కోడి పకోడా, కొడ కొడంగల్ కోడి పకోడీ.
ఓకే,
ఇది ఇంటికి వచ్చినప్పుడు కొంచెం స్పైసీగా స్పైసీగా కొంచెం కలర్
స్పైసీగా ఉంటుంది. సో పకోడా అంటేనే మనకు కొంచెం క్రిస్పీగా ఉంటుంది కదా.
క్రిప్సీగా ఉంటుంది.
సో మామూలు పకోడాకి దీనికి ఏంటి స్పెషాలిటీ అండ్ ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తారు దీనికి?
దీంట్లో దీంట్లో కొద్దిగా కాజు యాడ్ చేస్తాం, కొంచెం స్పైసీ వస్తుంది స్పైసీ వస్తుంది కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది.
సో మనకి పకోడా అంటే కొంచెం చిన్న చిన్న పీసులు చేస్తారు కదా, ఎంతెంత పీసెస్ ఉన్నాయి?
స్మాల్ పీసులు మేడం, చిన్న చిన్న కంప్లీట్ కంప్లీట్ బోన్లెస్.
కంప్లీట్ బోన్లెస్, ఇంతింత పీసు. అంటే మీరు పకోడా చేసేటప్పుడు మామూలుగా అతుక్కుంటుంది కదా, అలా అతుక్కోకుండా చేస్తారేమో కదా.
అతుక్కోకుండా అతుక్కోకుండా చిన్న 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 పీసులు, స్మాల్ పీసులు.
ఇప్పుడు మామూలు పకోడాకి దీనికి మామూలుగా కాజు యాడ్ చేస్తారు అండ్ ఫుడ్ కలర్ యాడ్ చేస్తారా దీంట్లో?
దీనికి చాలా కాజు యాడ్ చేస్తాం. ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు మేడం, ఖాళీ ఇది chilli chilli powder, Kashmir chilli powder, మొత్తం కాశ్మీర్ చిల్లీ పౌడర్.
okay, ఇక్కడ ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చేస్తారు. సో మనకి ఇక్కడ ఉంది కదా చూడండి ఒకసారి, ఒకసారి చెప్పేస్తాను క్విక్గా. కాజు యాడ్ చేశారు, పసుపు ఉంది, అదేంటండి మిర్చి పౌడర్, అది సో కారంతో పాటు మిర్చి పౌడర్ అనమాట.
ఇది మిర్చి మిర్చి పౌడర్
ఎండుమిర్చి ఉంటుంది కదా, దాంతో పౌడర్ చేశారు. సాల్ట్ ఉంది, black pepper black pepper ఉంది, మళ్ళీ అగైన్ మిర్చి ఉంది, అల్లం వెల్లుల్లి పేస్ట్, రైట్?
Black pepper, అల్లం వెల్లుల్లి,
అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది, మిర్చి ఉంది. సో కంప్లీట్గా వీటన్నిటిని మిక్స్ చేశారు. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అగైన్ మనకి ఇక్కడ బోన్లెస్ కదా చికెన్, సో బోన్లెస్ చికెన్తో పకోడా చేస్తున్నారు.
ఇలా బోన్లెస్.
ఎలా చేస్తారో తెలుసుకుందాం. సో మనకు దీంట్లో డిఫరెన్స్ ఉంటుందండి. స్టార్ట్ చేసేద్దాం మనం.
చట్నీ
పకోడా మామూలుగా ఏది చేసినా స్టార్ట్ చేసేయండి. ఏ పకోడా చేసినా అతుక్కోకుండా, మామూలుగా అతుక్కుంటుంది కదా, అతుక్కోకుండా ఉండాలంటే ఏం చేయాలి?
అతుక్కోకుండా వాటర్ యాడ్ చేయాలి మేడం.
వాటర్ యాడ్ చేయాలి ఎక్కువ.
వాటర్ యాడ్ చేసి ఎక్కువగా దానికి తగినంత
ఓకే, క్రిస్పీగా వస్తుంది కదా మామూలుగా, ఆ క్రిస్పీగా ఇంట్లో చేస్తే రాదు, మీరు చేస్తేనే వస్తుంది.
క్రిస్పీగా వస్తుంది. ఇంట్లో చేస్తారు.
ఎందుకది ఆ డిఫరెన్స్ ఏంటి? షెఫ్స్ స్పెషాలిటీ అంట. సో వీళ్ళ సీక్రెట్స్ ఏవి చెప్పరు, కానీ మీకోసం ఇవి డైరెక్ట్గా చూపిస్తున్నాం కాబట్టి చూసి తెలుసుకోండి. ఒకవేళ కుదరలేదు అంటే వచ్చేసేయండి జాతరకి, వీళ్ళు కావాల్సిన డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే మీకు చేసి పెడతారు. అండ్ ఇంకొకటి, పకోడా తయారు చేయాలంటే ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ కలుపుకున్న తర్వాత కొద్దిసేపు నానబెట్టాలా దాన్ని, లేకపోతే ఎంత టైం తీసుకోవాలి?
ఒక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టాలి.
ఫిఫ్టీన్ మినిట్స్ ఉండాలి. క్రిస్పీ అండ్ టేస్టీ కొడంగల్ కోడి పకోడీ రెడీ. సో మొత్తానికైతే కొడంగల్ కోడి పకోడీ టేస్టీ టేస్టీ క్రిస్పీ క్రిస్పీ మన ముందు ఉంది, రెడీ అయిపోయింది. బట్ దీని టేస్ట్ చూసేద్దాం, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా చూసి ఒకేసారి ఓ పట్టు పట్టేద్దాం, ఓకేనా? సో మనం నెక్స్ట్ ఐటమ్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఐటమ్ని మనకు పరిచయం చేయడానికి మనతో పాటు సతీష్ గారు షెఫ్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. హాయ్ సతీష్ గారు.
హాయ్ అండి.
సో నెక్స్ట్ ఏ ఐటమ్ చూపించబోతున్నారు?
మేనత్త మక్క గారెలు.
మేనత్త మక్క గారెలు.
మక్క గారెలు
కొత్తగా ఉంది కదా నేము, దేంతో తయారు చేస్తారు ఇది?
మన స్వీట్ కార్న్ ఉంటుంది కదా, స్వీట్ కార్న్ చాప్ చేసి మేమే పెట్టినాం.
ఈ నేమ్ మీరే పెట్టారా?
మేనత్త మక్క గారెలు అనేది మేము మేమే పెట్టాము.
నైస్. ఓకే
సో మక్కలు కొంచెం చాప్ చేసుకొని సన్నగా చాక్ తోటి ఇట్లా ఎచ్చపచ్చలాగా కొట్టుకొని దీంట్లో కొంచెం మరీ అన్నం ఉండకుండా కొంచెం ఎచ్చపచ్చలాగా చేసుకోవాలి.
ఓకే, మరి నున్న కాకుండా ఓకే ఓకే,
సో తింటుంటే ఇది అక్కడక్కడ పంటికి తగులుతుండాలి.
అంటే ఇవి బాయిల్ చేస్తారా? బాయిల్ చేశాక చేయాలా?
బాయిల్ చేసినాక చాప్ చేసుకోవాలి.
ఓకే
ఇప్పుడు మక్కలు బాయిల్ చేసి చాప్ చేసుకోవాలి. చాప్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం అన్ని ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాము.
ఓకే.
ఒకసారి చూడండి,
సో నార్మల్ వడలు చేస్తాం కదా వడపిండిలాగా, అలా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోవాలి వీటిని. ఇక్కడ కనిపిస్తుంది కదా, సో ఇలా.
కొంచెం గచ్చపచ్చగా దంచుకొని కొంచెం సాల్ట్, కొంచెం గార్లిక్ చాప్, ఎల్లిపాయలు అంటాం కదా మనం, ఎల్లిపాయలు ఎల్లిపాయలు
ఓకే, వెల్లుల్లి,
కొంచెం లైట్గా పసుపు, జీలకర్ర,
పసుపు, జీలకర్ర,
పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కున్నాయి పచ్చిమిరపకాయలు, కొంచెం అంతా కొత్తిమీర
పచ్చిమిరపకాయలు, కొత్తిమీర.
కొత్తిమీర. దీనికి కావాల్సింది ఇది మక్క పిండి.
ఓకే,
పిండి కూడా మనం మక్కలతో చేసినది పిండి, కార్న్ఫ్లవర్ కాదు, అది వేరు మళ్ళీ.
కార్న్ ఫ్లోర్ అంటారు అదేనా? అది కాదు.
ఇది మక్కపిండి,
ఓకే, ఇది ఎలా చేస్తారు అంటే పచ్చి వాటితోనే చేస్తారా?
అంటే మక్కలతోటే చేస్తారు. సో ఇది మక్కపిండి దీంట్లో కలుపుకొని
ఓకే, సో మొక్కజొన్నలతోనే చేస్తారట ఈ పిండి. సో ఈ పిండి మెయిన్ కదా దీనికి.
పిండి మెయిన్.
Okay,
ఇందులో red chilli powder,
red chilli powder. Okay,
లైట్గా కార్న్ఫ్లవర్ ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లవర్. సో ఇది ఇట్లా మంచిగా కలుపుకొని,
టూ స్పూన్స్ మాత్రమే కలిపారు కార్న్ ఫ్లోర్.
సో ఇందులో మనం కావాలనుకుంటే ఆకుకూర కూడా యాడ్ చేసుకోవచ్చు. తోటకూర కానీ, పాలకూర కానీ, అలాంటి మెంతి కూర కానీ.
ఆకుకూర కూడా, పాలకూర, అను మామూలుగా పాలకూర పకోడీ అలా చేస్తుంటాం కదా, సో అందులో ఇంకా మొక్కజొన్న ఇంకా హెల్దీ కదా మనకి,
సో హెల్దీ. ఇంకోటి ఆకుకూరలు యాడ్ చేసుకుంటే కూడా మంచిది. సో దాంతోపాటు ఆకుకూరలు యాడ్ చేసుకుంటే కూడా మంచిది.
బాగుంటుంది. సో మీకు కావాలి అంటే చేసుకోవచ్చు.
స్పూన్ తోటి అంటే చేతితోటి కలుపుకుంటే కొంచెం బాగుంటుంది. సో ఇది ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది.
ఓకే, సో టెన్ మినిట్స్ అయిపోయింది కదా, మనం ఇందాక చూసాము పొడి పొడిగా ఉంది, ఇప్పుడు చూడండి ఎలా అయిపోయిందో, వడపిండి లాగా.
సో ఇప్పుడు కంప్లీట్గా వడపిండిలాగా అయిపోయింది.
వాటర్ కలపలేదు, వాటర్ అసలు కలపలేదు.
ఇంకోటి ఇందులో మనము ఒకటి ఆకుకూర యాడ్ చేసుకున్నాం. సో పాలకూర యాడ్ చేసినాము యాడ్ చేసినాము సో ఎవరెవరి ఇష్టం, ఎవరికి నచ్చిన ఆకుకూరలతో వాళ్ళు వేసుకోవచ్చు, అట్లా కూడా బాగుంటుంది.
పాలకూర కూడా యాడ్ చేశారు. ఓకే,
సో ఇది అయిపోయింది. ఇప్పుడు మనం
మేనత్త మక్క గారెలు ఎట్లా చేస్తారో చూద్దాం.
సో ఎంత ఇంకా సింపుల్, ఇది
సో అది విడిపోలేదు. మనం ఇందాక నేను అడిగిన డౌట్ విడిపోతుందేమో అని అనుకున్నా, పొడి పొడిగా ఉంది కాబట్టి. సో విడిపోవట్లేదు చూడండి,
విడిపోదు, ఇట్లనే ఉంటుంది. మనం ఏ షేప్లో అంటే ఆ షేప్లో చేసుకోవచ్చు.
తిగ్గా కాకుండా తింగా చేస్తున్నారు వడలు కూడా, క్రిస్పీగా ఉంటాయి మనకి ఎక్కువ. అంటే మనకి తిగ్గా చేశారనుకోండి లోపల కొంచెం మెత్తగా వస్తుంది, అలా కాకుండా కొంచెం
కొంచెం సన్నం ఉంటే మెత్త మెత్తగా ఉండి పిండిలాగా తగులుతుంటుంది. అలా కాకుండా చిన్న ముద్దలు తీసుకొని మనం ఇట్లా చేసుకొని కొంచెం ఇట్లా ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా అది సన్నం మంచిగా వచ్చేస్తుంది నీట్గా.
మంచిగా నీట్గా వస్తుంది చూడండి, రౌండ్గా వస్తుంది అండ్ క్రిస్పీగా కూడా వస్తుంది. అది చూడొచ్చు, అప్పుడే కలర్ కూడా చేంజ్ అయిపోతూ వస్తుంది మనం. సో ఇప్పుడు అన్నీ అయిపోయాయి, వడలు అన్నీ తీసి పక్కన పెట్టుకున్నాము.
సో అన్నీ అయిపోయినాయి, ఇవి అప్ డౌన్ అయినాయి. ఇప్పుడు క్రిప్సీగా కావాలంటే మళ్ళీ ఒకసారి ఫ్రై చేసినామంటే క్రిప్సీ అయిపోతుంది.
ఇవి హాఫ్ బాయిల్ అయ్యాయి అనమాట, కొంచెం కొంచెము అన్ని ఈక్వల్ కలర్లో రావాలి అని అంటే మళ్ళీ ఒకసారి వేస్తున్నారు.
ఇప్పటిదాకా కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టినాము, కొంచెం లాస్ట్ మూమెంట్లో హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేకుంటే ఆ గారెలకంతా ఆయిల్ పట్టేస్తుంది.
ఓకే,
కొంచెం ఆయిల్ లో ఫ్లేమ్లో ఉండి తర్వాత సెకండ్ టైం వేసినప్పుడు హైలో పెట్టుకోవాలి.
ఆహా, అంటే స్టార్టింగ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, తర్వాత హైలో పెట్టుకోవాలి. అప్పుడు కూడా స్విమ్లో కనుక మనం పెడితే మొత్తం ఆయిల్ పట్టేస్తుంది.
ఆయిల్ పట్టేసి మెత్తగా వచ్చేస్తుంది, అది గట్టిగా కాదు, ఆ క్రిప్సీనెస్ అనేది రాదు.
ఓకే ఓకే, అంటే లాస్ట్ మినిట్లో ఇవి టిప్స్ అన్నమాట మనకు క్రిస్పీగా కావాలి అంటే. చాలా మంది వడలు చేస్తున్నప్పుడు ఫెయిల్యూర్ అయ్యేది ఇక్కడే అనమాట, మెత్తగా వచ్చేస్తాయని చెప్పేసి.
చూడండి అయిపోయింది.
సో క్రిస్పీగా రావాలి అంటే చూసారా టూ మినిట్స్లో అయిపోయింది, టూ మినిట్స్ కూడా పట్టలేదు.
దీన్ని కొంచెం ఆనియన్ క్యారెట్ సలాడ్ పెట్టుకొని ఆ సలాడ్ తోటి తింటే కూడా బాగుంటుంది.
Green mango pickle ready. So ఇది కూడా టేస్ట్ చేసేద్దాం మనము. కానీ ఇంకా రెండు వెరైటీస్ ఉన్నాయి కదా, ఆ వెరైటీస్ కూడా ఏ ఉన్నాయి, ఏం చేస్తున్నారు అనేది తెలుసుకున్న తర్వాత వీటిని కూడా పట్టు పట్టేద్దాం.
ఎస్, మనం రెండు ఐటమ్స్ చూసేసాం కదా, నెక్స్ట్ ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం.
మా Jatara సిగ్నేచర్ డిష్ బోటి ఫ్రై. సో తెలంగాణలో చాలా ఫేమస్ బోటి అంటే.
అవును అవును.
సో కొంచెం ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు
అంటే ఫెస్టివల్ టైంలో బోటీ ఫ్రై ఎక్కువ చేసుకుంటూ ఉంటారు కదా, రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటారు తెలంగాణలో.
ఎక్కువ చేసుకుంటూ ఉంటారు.
అండ్ ఇక్కడ జాతరలో సిగ్నేచర్ డిష్ అట, ఎక్కువ మంది కస్టమర్స్ అడుగుతూ ఉంటారా దీన్ని?
మా సిగ్నేచర్ డిష్ Green chilli.
Okay, onions వేశారు అందులో,
So పచ్చిమిరపకాయలు వేసినాము, ఆనియన్స్ వేసినాము,
గ్రీన్ చిల్లీ, కరివేపాకు వేశారు. కొంచెం
ఆల్రెడీ బాయిల్ చేసుకున్నాం మనము. కొంచెం పసుపు, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఉల్లిపాయలు ఆల్రెడీ బాయిల్ చేసినాం.
బాయిల్ చేసిందే ఇది.
సో బోటి, సో దీనికి కాంబినేషన్ కొన్ని శనగలు మనం నానబెట్టి ఉడకబెట్టుకున్న శనగలు, ఉడకబెట్టుకున్న శనగలు శనగలు ఇవి కూడా కొంచెం ఆ బోటితో పాటు తింటుంటే ఆ శనగలు ఆ కమ్మదనము బాగుంటుంది.
నానబెట్టి ఉడకబెట్టుకున్న శనగలు. అవును, ఇందులో కూడా మనకి ప్రోటీన్స్ ఉంటాయి అన్నమాట.
కొంచెం ఎల్లిపాయలు.
కొంచెం వెల్లుల్లి, శనగలతో పాటు కొంచెం వెల్లుల్లి,
సో ఇది గ్రీన్ చిల్లీ పేస్ట్, పచ్చిమిరపకాయల పేస్ట్.
green chilli.
So మనం రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవచ్చు, గ్రీన్ చిల్లీ కూడా వేసుకోవచ్చు. సో మన ఇష్టం, మనకు ఎట్లా నచ్చితే అట్లా.
Okay okay,
సో మనం ఇప్పుడు గ్రీన్ చిల్లీ పేస్ట్ తోటి తోటి రెడీ చేస్తున్నాము.
green chilli paste. So మనకు గ్రీన్ చిల్లీ పౌడర్ వద్దు అని అనుకుంటే రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు, లేకపోతే రెడ్ చిల్లీ పేస్ట్ పేస్ట్ కూడా వేసుకోవచ్చు.
ఆ గ్రీన్ చిల్లీ పేస్ట్ వద్దనుకుంటే రెడ్ చిల్లీ వేసుకోవచ్చు.
ఇప్పుడు బోటి వేసేస్తున్నారు.
ఇప్పుడు బోటి మనం ఇందాక నీట్గా ఉడకబెట్టుకొని, నీట్గా కడుక్కొని ఉడకబెట్టుకున్న బోటి,
బాగా వాష్ చేసి ఉడకబెట్టిన తర్వాత పసుపు ఉప్పు కదా, పసుపు ఉప్పు వేసి కలిపేసి రెడీగా పెట్టుకోవాలి దాన్ని.
పసుపు, ఉప్పు, కొంచెం black pepper, black pepper తెలుసు కదా, మిరియాల పొడి,
black pepper కూడా దాంట్లో కొంచెం కొంచెం ఘాటు కావాలి, క్రిస్పీగా కావాలి అంటే ఎలా అయినా నాన్ వెజ్ కొంచెం ఘాటుగానే క్రిస్పీగానే తింటారు కాబట్టి బ్లాక్ పెప్పర్, దాంతోపాటు గరం మసాలా పౌడర్.
ఘాటు కావాలనుకున్నప్పుడు మిరియాల పొడి, కొంచెం గరం మసాలా.
సో అన్నీ ఆల్మోస్ట్ ఒక కప్పు బోటీకి ఒక వన్ వన్ స్పూన్ అన్ని పౌడర్స్ మిక్స్ చేస్తున్నారు అనమాట.
ఓకే, లైట్గా వాటర్ కొన్ని
వాటర్ కొన్ని, వెరీ లైట్ వాటర్ కొన్ని వేస్తున్నారు
కొంచెం అని. సో మనం ఈ సాల్ట్, ఆ కారము అవి వేసినాం కదా, అవన్నీ దీనికి ర్యాపింగ్ అవడానికి.
బాగా మిక్స్ అవ్వడానికి. ఓకే, కొన్ని వాటర్ వేసుకున్నారు, ఒక టూ స్పూన్స్ అయితే సరిపోతుంది. పెద్ద మనకి పెద్ద చెంచా అయితే ఊరికే అలా తీసుకొని వేసుకుంటే సరిపోతుంది.
సో ఇది రెడీ అయిపోయింది. కొంచెం అంతా కొత్తిమీర, చివరికి కొంచెం కొత్తిమీర,
కొత్తిమీర ఇంతే, వెరీ సింపుల్, చాలా తొందరగా అయిపోతుంది.
అంతే, సింపుల్.
కాకపోతే ప్రీ ఇంగ్రీడియంట్స్ అంటారు కదా, దానికి కొంచెం ఇందాక మీరు చెప్పినట్టు బోటి క్లీన్ చేయడం చాలా కష్టం. ఇది డైరెక్ట్గా మార్కెట్లో దొరికేస్తుందా మనకి బోటి కావాలంటే?
బోటి క్లీన్ చేయడం కష్టం, దొరుకుతుంది దొరుకుతుంది మనం క్లీన్ చేసుకోవాలి, మనం తెచ్చుకొని క్లీన్ చేసుకొని ప్రాపర్గా క్లీన్ చేసుకుంటేనే ఆ టేస్ట్, ఆ కమ్మదనం ఉంటుంది.
కాకపోతే మళ్ళీ క్లీన్ చేసుకోవాలి ప్రాపర్గా, ప్రాపర్గా క్లీన్ చేయాలి దాన్ని.
లేకుంటే కొంచెం చాలా టైం పడుతుంది టైం పడుతుంది సో మనము ఉడకబెట్టింది కాబట్టి డైరెక్ట్ ఫ్రై చేసుకున్నాం.
అంటే ఇది ఉడకడం కూడా చాలా టైం పడుతుంది కదా, ఉడకడానికి కూడా చాలా టైం పడుతుంది.
సో ఇందులో మనం వేసిన ఇంగ్రీడియంట్స్తో పాటు మొత్తం బోటి కనిపిస్తుంది మీకు ఎక్కడ చూసినా.
సో ఉడక సో జాతరలో ఇది
సిగ్నేచర్ డిష్ మాది.
సిగ్నేచర్ డిష్ ఇది.
సో రెగ్యులర్గా ఎక్కువ సేల్, ఎక్కువ మంది అడిగేది కూడా ఇదే డిష్.
అందరూ ఎక్కువ మంది కస్టమర్స్. ఓకే, సో ఎక్కువ మంది కస్టమర్స్ కూడా అడిగే డిష్ ఇదేనట.
సో
సో మీరు ఒకసారి జాతరకు వస్తే ఇది ఖచ్చితంగా ట్రై చేయండి.
సో బోటితోటి ఇంకోటి మనము జొన్న రొట్టె జొన్న రొట్టె ట్రై చేయొచ్చు, తందూరి రోటీ, రుమాల్ రోటీ, ఇవన్నీ కూడా ట్రై చేయొచ్చు. సో డైరెక్ట్గా కూడా స్నాక్స్ లాగా తినొచ్చు.
లేదు డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. ఓకే
సో ఫ్రై టైప్లో అంటే మనం రోటీతోటి కూడా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది.
ఓకే. సో వేడి వేడి క్రిస్పీ క్రిస్పీ బోటి ఫ్రై రెడీ అయిపోయింది. సో దీన్ని కూడా ట్రై చేసేద్దాం. బట్ ఇంకొక ఐటమ్ మిగిలిపోయింది కదా, అది కూడా చూసేద్దాం. సో జాతరలో మనము సిగ్నేచర్ డిషెస్ని చూసేసాం కదా. నెక్స్ట్ ఐటమ్ ఏ ఐటమ్ చేసి చూపించబోతున్నారో అడుగుదామా? ఏ ఐటమ్ చేసి చూపించబోతున్నారండి?
Dindi grill fish,
Dindi grill fish.
grill fish.
Okay okay.
So fish ఇది కొరమీన్ ఫిష్. సో దీన్ని మనం తందూరులో కుక్ చేస్తాం.
మొత్తం బోన్ లేదా దానికి?
మొత్తం బోన్లెస్ ఇది, బోన్ అనేది ఏముండదు. దీనికి ఒక బోన్ ఉంటుంది, అది తీసేస్తారు. సైడ్లో కూడా చిన్న చిన్న బోన్స్ ఉంటాయి, అవి కూడా తీసేసి వెళ్ళిపోతాయి.
ఓకే,
సో ఇప్పుడు మనము దీన్ని గ్రిల్ ఫిష్ గ్రిల్ చేసుకుంటాము.
గ్రిల్ ఫిష్ అనమాట ఇది. ఎంత స్మూత్ ఉంది కదా ఫిష్. కొరమీనా అది?
కొరమీన్ అండి,
ఓకే, దిండి గ్రిల్ ఫిష్.
దిండి గ్రిల్ ఫిష్.
ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందే క్లీన్ చేసి పెట్టుకొని బోన్ని తీసేసిన తర్వాత ఇలా కట్ చేస్తున్నారు అన్నమాట.
ఇలా చిన్న చిన్న ముక్కలు మంచిగా నీట్గా కట్ చేసుకోవాలి. కొంచెం ఫిష్ కదా, ఎంత నీట్గా కడుక్కుంటే అంత బాగుంటుంది.
ఓకే,
సో నీట్గా కడుక్కొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మనము ముక్కలు కూడా ఒకటే లెవెల్ వచ్చేటట్టు, సో అన్నీ కూడా సేమ్ ఉండేటట్టు సేమ్ ఉండేటట్టు కట్ చేసుకోవాలి.
సేమ్ ఉండాలి.
కొంచెం ఫిష్ చిన్నగా పెద్దగా ఉన్నా
మామూలుగా ఫిష్ ఫ్రై అలా చేస్తుంటాం కదా, సో గ్రిల్ ఫిష్ ఎలా చేస్తారనేది మనం ఈరోజు చూద్దాము. బట్ మీరు చూడండి, అన్ని ఈక్వల్ షేప్లో కట్ చేస్తున్నారు.
సో ఓకే, ఇది సరిపోద్ది. ఒక చిన్న బౌల్ తీసుకొని దీంట్లో ఈ ముక్కలు వేసుకొని
పచ్చివే
పచ్చివి. ఇది యోగట్, యోగట్ అంటే పెరుగండి.
అలా ఎలా చేసుకోవచ్చా మనం కూడా?
సో దీన్ని మనము పెరుగంతా ఒక గుడ్డలో కట్టి, వైట్ క్లాత్ ఉంటుంది కదా, వైట్ క్లాత్ పల్సటి క్లాత్లో కట్టి ఒక దగ్గర ఎక్కడైనా ఒక చిన్న మొలకు కానీ దేనికి కానీ ఆలడ కట్టేస్తే ఆ వాటర్ అంతా కిందికి వెళ్ళిపోద్ది.
ఓకే.
తర్వాత ఇట్లా అవుతుంది అన్నట్టు. సో ఇది వచ్చేసి శనగపిండి ఉంటుంది కదా, శనగపిండిని ఆయిల్, బటరు, నెయ్యి వేసి ఫ్రై చేస్తారు. దీన్ని కొంచెం వేరే గరం మసాలా ఇంగ్రీడియంట్స్ వేసి చేస్తారు. లైట్గా బ్లాక్ పెప్పర్,
బ్లాక్ పెప్పర్ అన్నీ. ఇది ఒక స్పూనే వేశారు కదా శనగపిండి.
అన్నీ ఒక్కొక్క స్పూన్ సరిపోతాయి.
ఇది
సో ఇది వచ్చేసి గరం మసాలా, కొంచెం గరం మసాలా టేస్ట్కు ఎక్కువ వేసుకోవద్దు, ఘాటు ఉంటుంది.
గరం మసాలా. ఓకే,
సో ఇది వచ్చేసి డ్రై మెంతి. మెంతి అంటే మనం మెంతెం కూర అంటాం కదా, మెంతి పౌడర్
మెంతి పౌడరు.
ఇది కూడా కొంచెం లైట్గా, ఎక్కువ వేస్తే కూడా చేదు వస్తుంది.
డ్రై పౌడర్ అనమాట, మనం వాటర్ లేకుండా.
ఇది మెంతి ఆకులు కదా, ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది.
హాఫ్ స్పూన్ సరిపోతుంది.
హాఫ్ స్పూన్ సరిపోద్ది. ఇది వచ్చేసి ధనియా పౌడర్. ధనియాలను కూడా మనం ఓల్ ధనియా తీసుకొచ్చి లైట్గా ఏంపి పౌడర్ కొట్టి చేసిన ధనియా పొడి.
ధనియాల పొడి. Okay okay.
So packet ఏది కూడా వాడము, అన్నీ కూడా మా ఓన్ మసాలాలు మేమే రెడీ చేసుకుంటాం.
ఓ ఓకే
జీలకర్ర కానీ ధనియాలు కానీ అన్నీ మేము తెచ్చుకొని మేమే రెడీ చేసుకుంటాము.
ఓకే.
సో ఇది కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కారము వేసి కొంచెం అంత లైట్గా కాజు పౌడర్, జీడిపప్పు
పసుపు, ఉప్పు, కారము, కాజు పౌడరు.
కాజు పౌడర్ కొంచెం అక్కడక్కడ కనిపిస్తున్నాయి కనిపిస్తున్నాయి.
కొంచెం ఆ కాజూస్ కూడా మనకు రాళ్ళుప్పులాగా కచ్చా పచ్చాగా తీసుకున్నారు కాబట్టి ఆ క్రిస్పీనెస్ కోసం.
సో ఇది కొంచెం క్రిప్సినెస్ ప్లస్ టేస్ట్ కోసం, కొంచెం ఫిష్ టేస్ట్ కోసం అది.
ఓకే. అల్లం వెల్లుల్లి పేస్టా?
సో అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఇది అందరికీ తెలిసిందే, ప్రతి దాంట్లో వాడాల్సిందే అల్లం వెల్లుల్లి పేస్ట్.
కాకపోతే ఇందులో మీరు వాడే క్వాంటిటీ కూడా ఉంటుందన్నమాట. సో వెల్లుల్లి ఎంత వేయాలి, అల్లం ఎంత వేయాలి అనేది.
క్వాంటిటీ దేనికి ఎంత వాడాలి. ఇది కాశ్మీర్ చిల్లీ పౌడర్.
ఇది
సో రెడ్గా రెడ్గా ఉంటుంది.
కాశ్మీరీ చిల్లీ పౌడర్ రెడ్ కలర్లో వస్తుంది కదా మనకి.
ఇప్పుడు స్వాస్తిక్ ఉంటుంది, త్రీ మ్యాంగో చిల్లీ పౌడర్ ఉంటుంది, అట్లా కాశ్మీరీ చిల్లీ పౌడర్ కూడా ఉంటుంది.
ఓకే.
సో దాన్ని తందూరు ఇక్కడ ఈ డిపార్ట్మెంట్లో ఎక్కువ మాత్రం గ్రిల్ కోసం కొంచెం చిల్లీ పౌడర్ వాడతారు.
గ్రిల్ కోసమనే వాడతారు కాశ్మీరీ చిల్లీ పౌడర్. నెక్స్ట్ మనకు యాజ్ యూజువల్ కార్న్ ఫ్లోర్ కదా.
సో ఇది వచ్చేసి కార్న్ఫ్లోర్ కాదు, ఇది black salt.
ఓ black salt, కానీ వైట్ ఉంది.
Black salt. సో దీన్ని రుచి కోసం కొంచెం బ్లాక్ సాల్ట్, ఇది చాలా మంచిది.
బ్లాక్ సాల్ట్
సో జీలకర్ర, ఈ బ్లాక్ సాల్ట్, కొన్ని
అంటే ఇందులో మీరు నార్మల్ సాల్ట్ వేయలేదా? ఇంతవరకు వేయలేదు, బ్లాక్ సాల్ట్ వేశారు.
నార్మల్ సాల్ట్ ఉంది, వేయలేను, వేస్తాను Black salt. So దీన్ని కొంచెం జీలకర్ర నీళ్ళు వేసుకొని కొంచెం వామ్ వైట్గా చేసుకొని తాగితే హెల్త్కి చాలా మంచిది. సో బ్లాక్ సాల్ట్ చాలా మంచిది ఇది.
ఆహా, ఓకే ఓకే.
సో ఇది మన రెగ్యులర్ సాల్ట్, ఇది కొంచెం. సో ఆల్రెడీ ఫిష్లో సాల్ట్ ఉంటుంది, మనం రెండు వేసినాం.
ఓకే.
సో అది అంత సాల్ట్ అనిపించేది, సో అది వేరే ఫ్లేవర్ ఉంటుంది.
ఓకే.
సో దీనికోసం కొంచెం సాల్ట్. సో ఇది సలాడ్ ఆయిల్. సో కబాబ్ల కోసం, గ్రిల్ ఐటెంల కోసం వాడతారు సలాడ్ ఆయిల్ ఇది.
సలాడ్ కోసం ఆయిల్ వాడతారు. సో సలాడ్ ఆయిల్ మనకి దొరుకుతుంది కాబట్టి అది కొంచెం ట్రై చేయొచ్చు.
ఎక్కడైనా షాపులలో దొరుకుతుంది.
ఒక ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ట్రై చేయొచ్చు.
కొంచెం. ఇది మాస్టర్డ్ ఆయిల్. మాస్టర్డ్ ఆయిల్ అంటే ఆవాల నూనె అంటారు కదా, ఇది ఆవాల నూనె.
ఆవాల నూనె ఇది. ఓకే.
మాస్టర్డ్ ఆయిల్ అంటే ఆవాల నూనె. ఇది కొంచెం. సో మన ఏపీ తెలంగాణలో ఈ ఆయిల్ చాలా తక్కువ తింటారు. సో నార్త్ సైడ్ కంప్లీట్గా కుకింగ్ కూడా ఇదే ఆయిల్ తోటి చేస్తారు వాళ్ళు, ఏ వంటలు చేసినా
అవును అవును. సో ఇది ఎక్కువ మనకి ఫ్యాట్ ఉండదా నార్మల్ ఆయిల్ కన్నా?
ఫ్యాట్ ఉండదు.
ఓకే. అంటే మామూలుగా ఇది ఓన్లీ గ్రిల్కి వాడతారా?
మీటు గ్రిల్కి వాడతాం మనం ఇక్కడ. సో వేరే నార్త్ సైడ్లో మొత్తం కంప్లీట్గా కుకింగ్ కోసమే వాడతారు దాన్ని. ఇది అయిపోయిందండి. సో ఇది కొంచెము త్రీ మ్యాంగో చిల్లీ పౌడరు కొంచెం వేసినాము. అది మన కాశ్మీర్ చిల్లీ పౌడర్ వేసినాం కదా, ఒక పది నిమిషాల తర్వాత కొంచెం రెడ్గా వస్తుంది ఇది. సో ఇప్పుడే కలిపినాం కాబట్టి ఒక పది నిమిషాలు ఆపాలి.
కలర్ చేంజ్ అవుతుంది. ఓకే రైట్.
మొత్తం ఇక మనం మ్యాగ్నేట్ చేసి పెట్టినాము, అంతా ముక్కలకు పట్టేసింది. ఇప్పుడు సీకుకు ఇది సీకు గుచ్చుకొని ఇది వన్స్ ఒకసారి ఉడకడం స్టార్ట్ అయిందంటే ఇంకా ఏం పెట్టినా పట్టుకోదు. దీంట్లో నుంచి వాటర్ వాటర్ అనేది బయటికి వస్తుంటుంది కదా, అప్పుడు ఏం పెట్టినా పట్టుకోదు ఇక అట్లా.
ముందే పెట్టాలి ఏమైనా అంటే ముందే సెట్ చేసుకొని పెట్టుకోవాలి. ఓకే ఓకే.
సో అయిపోయింది ఇది. ఇప్పుడు తందూరి బట్టిలో పెట్టేద్దాము. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టేస్తే కుక్ అయిపోతుంది.
దిండి గ్రిల్ ఫిష్ కూడా రెడీ అయిపోయింది. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ నాలుగు డిష్లని ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో తెలుసుకుందామా? చలో. సో ఎస్, మనకి Jatara signature special chef special మనకి ఇక్కడికి వెరైటీస్ వచ్చేసాయి. సో ఇందాక మనం వండుతున్నప్పుడు చూసాం కదా, మొదట అయితే ది మేనత్త మక్క గారెలు కదా.
మక్క గారెలు, మేనత్త మక్క గారెలు
సో ఇది స్పెషల్ ఏంటంటే దీనికి మ్యాంగో గ్రీన్ చట్నీ అట, ఇక్కడే దొరుకుతుందట స్పెషల్. సో ఆ సీక్రెట్ అయితే మీరు నాకు చెప్పలేదు కదా, అది చెప్పొద్దట.
<laughs> అది చెప్పొద్దు కూడా. గ్రీన్ మ్యాంగో పికిల్ ట్రై చేయండి.
సో టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో. సో మామూలుగా గారెలకి మనము నాన్ వెజ్లోనూ తినొచ్చు, వెజ్లోనూ తినొచ్చు. సో ఇక్కడ స్పెషల్ ఏంటంటే green mango pickle.
So veg వాళ్ళకు గ్రీన్ మ్యాంగో పికిల్ సజెషన్ చేస్తాము. చికెన్ పులుసు ఉంది, మటన్ పులుసు ఉంది, సో నాటుకోడి పులుసు ఉంది, చేపల పులుసు ఉంది. సో ఇవన్నిటితోటి కూడా నాన్ వెజ్ వాళ్ళు ట్రై చేయొచ్చు. వెజ్ వాళ్ళకు కూడా ఆప్షన్ ఉంది, నాన్ వెజ్ వాళ్ళకు కూడా ఆప్షన్ ఉంది.
సో ఇది టేస్ట్ నిజంగానే మ్యాంగో ఫ్లేవర్ తగులుతుంది అనమాట, జాతర ఎఫెక్ట్ కనిపిస్తుంది నాకు, చాలా స్పైసీగా ఉంది.
అదే
సో ఇవేంటంటే మనకి మామూలుగా శనగపిండి మినపగారెలు అవి తింటూ ఉంటాం కదా, అలా లేదు, ఇది చాలా వెరైటీగా ఉంది. అండ్ ఇందాక మనము గ్రీన్ మ్యాంగో చట్నీలో తిన్నాం కదా, అలా కాకుండా నార్మల్గా తిని చూస్తా. సో ఇందాక మీరు చెప్పారు కదా ఆ క్రిస్పీగా తగులుతూ ఉంటుందని,
ఆ క్రిప్సినెస్ తగులుతుంది, అందులో గార్లిక్ చాపింగ్ కానీ, జీలకర్ర కానీ, సో ఆనియన్ కానీ అవి తగులుతుంటాయి మధ్యలో మధ్యలో మనం తింటుంటే.
అన్నీ తగులుతున్నాయి అన్నమాట. సో మొక్కజొన్న మనం మిక్సీ పట్టేసిన తర్వాత కూడా అది తగులుతూ ఉంది.
సో
సో ఇదైతే సూపర్ అల్టిమేట్ టేస్ట్ ఉంది, వచ్చినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. నెక్స్ట్ ఏం ట్రై చేద్దాం? ఫిష్ ట్రై చేద్దామా?
okay, Dindi grill fish,
Grill fish, Dindi grill fish మనం
Dindi Dindi grill fish అండి.
yeah
వండేటప్పుడు చూసాం కదా ఎంత స్మూత్గా ఉందో. సో ఇప్పుడు ట్రై ట్రై చేసి చూద్దాం. దీన్ని కూడా మయోనీస్ కదా ఇది, egg mayonnaise, egg mayonnaise with మనకు ఏంటది curd onion.
minus curd onion, curd onion curd onion so curd పెరుగులో కలిపిన ఉల్లిపాయలు <laughs> తెలుగు.
So మనకి పెరుగులో కలిపిన ఉల్లిపాయలు మనకి. సో ఈ టేస్ట్లో తినొచ్చు. సో పెట్టుకుంటే కరిగిపోతుంది అనమాట. సో అంత టేస్టీగా ఉంది.
సో ఒకసారి ట్రై చేయండి, అది కర్డ్ ఆనియన్ ఒకసారి ట్రై చేయండి.
సో ఒకసారి ఆనియన్తో ట్రై చేద్దాం, కర్డ్ ఆనియన్తో.
అసలు చూడండి ఎట్లా ఉంటుందో.
ఫిష్ అంటేనే మనకు మామూలుగా ఇంట్లో చేసిన ఫిష్ వేరు, ఇక్కడ చేసిన ఫిష్ వేరు. వండుతున్నప్పుడు అసలు ఆ స్మెల్ కూడా రాలేదు నాకు.
రాలేదు. సో ఫిష్ కూడా మనం నీట్గా క్లీన్ చేసి ఏ రోజు ఆ రోజు ఫ్రెష్గా మనకు ఫిష్ వస్తుంది. ఇందాక చెప్పినా కదా నేను, నీట్గా క్లీన్ చేసి దాన్ని మనం కట్ చేసి చిన్న చిన్న ముళ్ళున్న అవన్నీ తీసేసి కంప్లీట్ బోన్లెస్. సో నోట్లో పెట్టుకుంటే గ్రిల్డ్ ఫిష్ నోట్లో పెట్టుకుంటే కరిగిపోద్ది.
ఇది గ్రిల్డ్ ఫిష్ అనమాట. సో ఒకసారి ట్రై చేసి చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే ఫిష్ ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారు. కర్డ్ ఆనియన్ కూడా స్వీట్ ఉంది, ఈ క్రిస్పీనెస్కి
యా,
దాని కాంబినేషన్
ఆ స్వీట్కి సరిపోతుంది అనమాట.
దాని combination
సో మయోనీస్ ఇష్టపడే వాళ్ళు ఎగ్ మయోనీస్ కదా ఇది, ఎగ్ మయోనీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు ఎగ్ మయోనీస్.
egg mayonnaise.
సో వెజ్లో కూడా ఉంటుంది కాబట్టి వెజ్ కోసం వెజ్ చేస్తారు.
So egg so egg mayonnaise with mango ఫ్లేవర్లో ఉంటుంది అది కూడా.
so fish ఇది కూడా అదిరిపోయింది. ఈ సిగ్నేచర్ డిష్ని కూడా ట్రై చేయండి, grilled fish, Dindi grilled fish, right?
Dindi grill fish.
Yes, ఇదైతే ట్రై చేయండి, గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ మనకి కొడంగల్ కోడి పకోడీ, కొడంగల్ చికెన్ పకోడీ కదా, కొడంగల్ కోడి పకోడీ గుర్తుపెట్టుకున్నా బాగా.
యా, కోడి పకోడీ.
సో దీంట్లో కూడా మనకి మామూలుగా సలాడ్స్తో తింటూ ఉంటాం కదా, సో దీంట్లో ఇది కూడా సలాడ్స్తో తినచ్చు. సో మనం దీన్ని కూడా ట్రై చేద్దాం. దీంట్లో కాజు కూడా వేశారు, మనం వండేటప్పుడు చూసాం కదా కాజు వేశారు. And at the same time మనకు ఆల్ ఇంగ్రీడియంట్స్ కలిసాయి కాబట్టి క్రిస్పీగా ఉంది.
సో తినేటప్పుడు ప్రతి ముక్కలో కాజు తగులుతుంది మీకు, ప్రతి పీస్లో కాజు ఉంటుంది.
అండ్ ఇందులో
ఆ కాజు చికెన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో మనం అది డీప్ ఫ్రై చేసినాం.
అవును అవును, సో ఇది కూడా చాలా లేతగా ఉందన్నమాట. సో చాలా ఫ్రెష్గా ఉంది కాబట్టి ఈజీగా అలా వెళ్ళిపోతూ ఉంటుంది తింటూ ఉంటే. సో చికెన్ కూడా అదిరిపోయింది.
ఇది వచ్చి ఈవెన్ చిన్నపిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు, క్రిస్పీగా ఉంటుంది, ప్లస్ కాజు ఉంటుంది, కాజు ఉంటుంది.
అవును అవును అవును, దాంట్లో కాజు ఉంది కాబట్టి కాజు ఉంది కాబట్టి ఇంకా ఈజీగా తింటారు.
సో కొన్ని ఐటమ్స్ జాతరలో దొరికేటివి హైదరాబాద్లో దొరకకపోవచ్చు
బయట ఎక్కడా దొరకవు.
జాతర మీన్స్ సెలబ్రేషన్స్, ఊర్లలో జాతరలు చేసుకుంటారు.
అని అనుకుంటున్నా.
ఇప్పుడు హైదరాబాద్ జూమల్లాలో జాతర అనమాట.
ఇట్లా
ఇక ఊరు ఊరికి వచ్చే ఫీల్ ఉంటుంది ఇక్కడికి వచ్చేస్తే, అంత బాగా enjoy చేస్తారు.
Okay okay, very nice.
జాతరలో కూర్చొని తిన్నట్టు ఈ చెట్లు ఇవి అంతా అంబియన్స్.
అవును అవును, అంబియన్స్ మెయిన్. సో ఇవి చూస్తూ ఇది తింటూ జాతరను ఎంజాయ్ చేయొచ్చు. Thank you so much.
Okay, thank you అండి.
Thank you అండి, thank you.
సో చూసారు కదండి, జాతర స్పెషల్ సిగ్నేచర్ డిషెస్ని అయితే నేను టేస్ట్ చేసి చూసేసాను. ఏది కూడా మనకి అన్ని స్పైసీగా ఉన్నాయి. ఇది బాగాలేదు ఇది బాగుందని కాదు, అన్నీ ట్రై చేయొచ్చు. వచ్చినప్పుడల్లా కొత్త ఐటమ్స్ ట్రై చేస్తూ ఉండండి. బట్ ఇక్కడ సిగ్నేచర్ డిషెస్ అయితే స్పెషల్గా ఉన్నాయి. అది అడిగి మరీ తీసుకొని ఆర్డర్ చేసి మరీ తిని ఎంజాయ్ చేయండి ధూమ్ధామ్ జాతరని.